Hello future teachers, good morning to all future teachers. ఈ వీడియోలో నేను మీకు ఒక ఇంపార్టెంట్ విషయం తెలియజేస్తాను ఫ్యూచర్ టీచర్స్. అదేంటంటే TET exam syllabus. ఈ TET exam syllabus తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ ఫ్యూచర్ టీచర్స్. అది ఎందుకో మీకు తెలియజేస్తాను. TET exam సిలబస్ని ముందుగా మనం ఇలా ప్రింట్ తీసుకోవడం వల్ల చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇలా ప్రింట్ తీసుకోవడం వల్ల మనకు సరైన దిశలో చదవడానికి సహాయపడుతుంది. ఇంతకు ఏ ఇలా చదివితే ఈ సిలబస్ కంప్లీట్ చేయగలము ఉన్న తక్కువ టైంలో అంటూ తెలియజేస్తుంది ఫ్యూచర్ టీచర్స్. అలాగే మన టైం టేబుల్ని ప్లాన్ చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. ఏ టాపిక్స్కు ఎక్కువ weightage ఉందో కూడా తెలుస్తుంది ఫ్యూచర్ టీచర్స్ ఇలా సిలబస్ని డౌన్లోడ్ చేసుకోవడం వల్ల. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనకు స్కూల్ అసిస్టెంట్కు ప్రిపేర్ అవుతున్న వాళ్ళకు లాంగ్వేజెస్, ఇంగ్లీష్, సైకాలజీ ఇవి థర్టీ థర్టీ ఉంటాయి. అయితే వాళ్ళకు మెయిన్ సబ్జెక్ట్ సోషల్, మ్యాథమెటిక్స్ ఇలా వాళ్ళకు సిక్స్టీ ఉంటాయి. అలా తెలుసుకోవడానికి హెల్ప్ అవుతుంది. అలాగే మనకు స్ట్రెస్ కూడా తగ్గుతుంది ఫ్యూచర్ టీచర్స్. ఏం చదవాలి, ఇది చదవాలా, అది చదవాలా అంటూ డౌట్స్తో కన్ఫ్యూజన్తో బదులుగా ఇలా ప్రింట్ తీసుకోవడం వల్ల స్ట్రెస్ తగ్గుతుంది ఫ్యూచర్ టీచర్స్. అలాగే మనకు రివిజన్కి కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది ఫ్యూచర్ టీచర్స్. కాబట్టి TET exam syllabus అనేది ప్రతి ఒక్కరూ ప్రింట్ తీసుకోండి. తీసుకొని వాళ్ళు వెంటనే తీసుకోండి, తీసుకున్న వాళ్ళు తీసుకున్నామంటూ కింద కామెంట్ చేయండి. ఒక్క మాటలో చెప్పాలంటే TET syllabus అనేది TET exam qualify అయ్యే మార్గంలో మ్యాప్ లాంటిది మనకు. ఈ ప్రయాణంలో మ్యాప్ లేకుండా ప్రయాణం చేయడం ఎంత కష్టమో సిలబస్ లేకుండా TET ప్రిపేర్ అవ్వడం కూడా అంతే కష్టం. సో ఫ్యూచర్ టీచర్స్, మీరు కూడా ప్రింట్ తీసుకున్నారన్న అనుకుంటున్నాను. సో తీసుకొని వాళ్ళు వెంటనే తీసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి సపోర్ట్ చేయండి. So all the best future teachers. అలే అదేవిధంగా నేను మీకు ఇక్కడ మీరు చూసినట్లయితే కొన్ని పేపర్స్ ఉన్నాయి కదా, ఈ పేపర్స్లో ఏంటంటే ఇప్పుడు రీసెంట్గా B Ed third semester exam జరుగుతున్నాయి ఫ్యూచర్ టీచర్స్. మన ఛానల్లో second sem, fourth sem, first sem కూడా సంబంధించి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ సబ్ హెడింగ్స్ రూపంలో అందించాం. సో ఈ ఇయర్ కూడా చాలామంది కామెంట్ చేశారు. సో అది కూడా ప్రిపేర్ చేస్తున్నాం. All the best future teachers. Thank you.